ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై, వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై,
వైఎస్ఆర్ సిపి జెండా గుండెకు అండై.
అచల్ మాచర్ల గడ్డ మీద పొద్దై పొడిసే, పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే,
పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే.
మీ నరనరమున ఉన్నది పల్నాడు పౌరుషం, నడకల్లో ఉన్నది అలనాటి రాజసం, అపజయమే ఎరుగనట్టి జనం బిడ్డ అన్నరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో,
బయలెల్లి వస్తుండు రామకృష్ణన్నో, జగనన్న ఆశయాల వారధి అన్నో, ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడు రా జననేత.
మళ్ళీ మన ముఖ్యమంత్రి రావాలి, మీ ఎమ్మెల్యే పిల్లలు మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి. మీ అందరూ కూడా ఇంకా 13 రోజులు ఉంది ఎన్నికలకు, ఆలోచన చేయండి. ఈ 5 సంవత్సరాలు జగనన్న పరిపాలన చూశారు, ప్రతి ఒక్కరికి ఏ విధంగా సంక్షేమం ఇచ్చాడు, అన్ని రకాలుగా కూడా మంచి చేశాడు ప్రతి కుటుంబానికి, పేద కుటుంబాలకి అన్ని కూడా. గతంలో 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనం ఏమన్నా పథకాలు తీసుకోవాలంటే ఒక కమిటీ దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిన అవసరం ఉండేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీరు ఎవరికి ఓటేశారని చూడాల, తెలుగుదేశం వేశారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు, ఎవరికి వేశారని చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ఇచ్చాడని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ మనకి అది రావాలన్నా, మళ్ళీ జగనన్న వైభవం రావాలన్నా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరు ఇందాక చెప్పినట్టు కుటుంబం అనగా చిన్న చిన్నవి ఉంటాయి, అన్నీ కలుపుకొని పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునే దానికి ఒకటై మళ్ళీ కూడా ఏ చిన్న పొరపచ్చులు లేకుండా మళ్ళీ బాధపడేదానికన్నా కూడా అన్నీ కూడా సర్దుకొని పోయి జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నానన్న. ఆలోచన చేయండి. ఆ లోకేష్ ఇప్పటికే చెప్తా ఉన్నాడు, రేపు మేము వస్తాం, వచ్చిన తర్వాత తెలుగుదేశం కండువా కప్పుకుంటూనే పథకాలు ఇస్తాం, అమ్మఒడి కావాలి అంటే మా పార్టీకి ఓటేసి ఉండాలి, ఇంకోటి కావాలంటే ఇంకోటి ఓటేసి ఉండాలని చెప్తా ఉన్నాడు. ఆ పార్టీ వచ్చేది లేదు సచ్చేది లేదు అనుకోండి, అయినా కూడా ఒక చిన్న పొరపాటు కూడా మీరు ఎవరు కూడా చేయొద్దని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో జగనన్న 2019ని మళ్ళీ కూడా 2024లో మళ్ళీ ఒక ప్రభంజనం లాగా మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరినీ కూడా ఆలోచన చేయండి. మీ శాసనసభ్యులు మరోసారి డంకా మెజార్టీతో గెలిపించమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గం గురించి మీ అందరికీ తెలుసో లేదో మాకు తెలియదు, కానీ మా జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కానీ, విజయవాడలో కానీ, పల్నాడులో, గుంటూరు ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా ఓడిపోవాలనుకుంటే అదొక మీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణాన్ని ఓడగొట్టాలని కోరుకుంటారు. కాబట్టి మీ ఎమ్మెల్యేని గెలిపించి మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళీ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాన్ని జెండా ఎగరాలంటే మీ ఎమ్మెల్యే మంచి మామూలు మెజార్టీతో కాదు, మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ప్రాంతం కానీ అటుపక్క కానీ చెప్పుకుంటూ ఉంటారు, కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో వెనుదలుగా ఉండే నాయకుడు. కాబట్టి ఇట్లాంటి నాయకుడిని ప్రక్క ప్రాంతాల్లో అందరూ కూడా చందాలేసుకొని ఈ ఎన్నిక చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీ ఆశీస్సులు దీవెనలు రామకృష్ణకి మంచి మెజార్టీ అయింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం వల్ల కదా, మీ శాసనసభ్యులు చొరవ వల్లే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, అన్ని పర్మిషన్స్ పూర్తి అయినాయి. రానున్న 8 నెలల్లో ఖచ్చితంగా వరికి బుడసలు పూర్తవుతుంది. 24,000 ఎకరాలు వెల్దుర్తి మండలంలో సస్యశ్యామలం అవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. అదే కాకుండా రెండో ఫేజ్కి సంబంధించి కేవలం 24,000 ఎకరాల వరకు వేస్తే అలా కాదు, ఇంకా పెంచాలి అని చెప్పి ఆ రోజు మీ శాసనసభ్యులు పట్టుబట్టుకొని కూర్చుంటే అక్కడి నుంచి మాచర్ల కానీ, దుర్గి కానీ, వినుకొండలో ఉన్న బొల్లాపల్లి కానీ, అలాగే పుల్లల చెరువు ఏదైతే ఎర్రగొండపాలెంలో ఉన్న దాదాపు 1,24,000 ఎకరాలకి ఈ ప్రాజెక్టు ముందుకు సాగటం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. 3,000 కోట్లతో కేబినెట్ లో పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా రానున్న 5 సంవత్సరాలలో తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. ఒక సంవత్సరంలో ఈ మండలానికి సంబంధించి నీళ్లు వస్తాయి, అవతల మండలాలకి రానున్న 2-3 సంవత్సరాలలో కూడా పూర్తిగా కూడా ఏదైతే ఈ ప్రాంత కళలు కన్న కళలన్నీ కూడా పూర్తవుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మేమందరం ఎవరైనా కానీ దాంట్లో చిన్న చిన్న పాత్రలు ఉంటామే కానీ దాంట్లో కీలక పాత్ర మాత్రం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి చొరవ ఎవరు తీసుకున్నా అంటే మీ శాసనసభ్యులు రామకృష్ణ మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. అంటే ఆలోచన చేయండి, ఊరికనే ఉత్తి ఉత్తి మాటలు నమ్మద్దు. మేం తెచ్చాం, వాళ్ళు తెచ్చినప్పుడు ఏమీ లేదు, ఊరికనే టెంకాయ కొట్టి వదిలిపరును చేసినారు ఎలక్షన్ ముందు. ఈ రోజు చెప్తా ఉన్నాం, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా అన్ని పర్మిషన్లు అన్ని కూడా ఈ ప్రభుత్వంలో వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినాయని చెప్పి తెలియజేస్తాం. మేము ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ ఆయన ఆశీస్సులు లేనిదే ఒక టెండర్ అయినా పిలవగలుగుతామా?
50 లక్షల కోట్ల రూపాయలు అంటే సరే పిలుస్తాం, కానీ 300 కోట్ల రూపాయలు పైగా అక్కడి నుంచి 3000 కోట్ల దాకా టెండర్ ముఖ్యమంత్రి ఆశీస్సులు లేకుండా జరుగుతుందా లేదా అని ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయని మాత్రమే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. కాబట్టి తప్పకుండా ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుంది ఈ ప్రాంతానికి. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4న ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వేగవంతం చేసి 6 నెలలు 8 నెలల్లోనే అది పూర్తవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అది కేవలం కారణం లేట్ అవటానికి కూడా కారణం ఏంటంటే, ఏదైతే వర్క్ ప్రొడ్యూసర్లకు సంబంధించి మెయిన్ ట్యాంక్ ఉంటుందో, పంపింగ్ స్టోరేజ్ ఉంటుందో, అది టైగర్ జోన్లో ఉంది. అంటే మోస్ట్ వైల్డ్ లైఫ్ జోన్ అంటే ఎక్కువ పులులు సంచరించే ఆ ప్రాంతంలో పర్మిషన్స్ రావాలి అంటే అంత సులువుగా అటవీ శాఖ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వరు. కాబట్టే అది 1కి 2 సంవత్సరాలు లేట్ అయింది కాబట్టి. అంతేకాని పర్మిషన్స్ వచ్చిన తర్వాత పని చేయటం కేవలం 6 నెలలు మాత్రమే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వండి, మీ దీవెనలు ఇవ్వండి, సాయం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, తప్పకుండా మీరు అందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారు.